హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము DSCకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి, వాటిని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని ఎక్కువ మందికి, ఈ యొక్క వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. రైట్, అదేవిధంగా మన యొక్క వీడియోస్ని మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా షేర్ కూడా చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఫస్ట్ మీరు DSC పోస్ట్పోన్ అయ్యే కావాలి అనుకున్నటువంటి అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు. సో ఆ పోస్ట్ పోన్ అయ్యే అభ్యర్థులు, పోస్ట్ పోన్ కావాలి అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, సో మీరు ఈ యొక్క మెయిల్ చేయండి. ఏమని మెయిల్ చేయండి అంటే, DSC వాయిదా వేయండి, 1 మంత్ DSC postpone చేయండి. అదేవిధంగా ఈ ఏర్పడినటువంటి ఖాళీలను ఈ యొక్క నోటిఫికేషన్లో కలపండి. నెక్స్ట్ మాకు సిలబస్ కంప్లీట్ కాలే, అంటే మాకు చదువుకోవడం ఇంకా కంప్లీట్ కాలేదు, మాకు తక్కువ టైం ఉంది, సో ఇంకో 1 మంత్ మాకు పోస్ట్ పోన్ చేయండి అనే మెసేజ్ మెయిల్ ద్వారా మీరు పంపే ప్రయత్నం చేయండి ఈ యొక్క మెయిల్కి. ఇది ఆల్రెడీ నేను వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయడం జరిగింది ఆఫ్టర్నూన్లో. సో మీరు మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకో విషయం ఏంటంటే, DSC schedule గురించి పూర్తి స్థాయి షెడ్యూల్ మనకు తొందరలోనే రాబోతుంది. అవి జూలై 17 నుండా లేకుంటే పోస్ట్పోన్ అవుతుందనే తర్వాత మీరైతే జూలై 17 నుండే ఎగ్జామ్ అని మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఉండాలి. ఓకే, జూలై 17 నుండే DSC exams అనే మీరు మైండ్లో ఫిక్స్ అయ్యి మీరు చదివే ప్రయత్నం చేయండి. పోస్ట్పోన్ అవుతుందా కాదా అనేది క్లారిటీ అయితే లేదు. మీరైతే మనం చివరి ప్రయత్నం అయితే పోస్ట్పోన్ కావాలని మీరు మెయిల్ అయితే చేయండి. ఎంత ఎక్కువ మంది మెయిల్ చేస్తే అంత బెటర్గా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విషయం గమనించండి, జూలై 17 నుండి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అంటే షెడ్యూల్ ఇవ్వడానికి విద్యాశాఖ వారైతే అంటే అదే నిర్ణయంలో ఉన్నారు ఇప్పటి వరకు. సో ప్రభుత్వం నుండి ఎలాంటి నిర్ణయం అయితే వాళ్ళు చెప్పలేదు. వీరైతే జూలై 17 నుండి ఎగ్జామ్ పెట్టడానికి అయితే రెడీ అవుతున్నారు విద్యాశాఖ వారు. కాబట్టి ఇక్కడ రెండు విషయాల్ని మీరు మెయిల్ చేయండి. ఒకటేమో నెల రోజులు పరీక్షలు వాయిదా వేయాలి, ఇంకోటి ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్లో ఎగ్జామ్ నిర్వహించాలి. ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, ఆన్లైన్ ద్వారా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్ని మీరు మెయిల్ ద్వారా పంపే ప్రయత్నం అయితే చేయండి. రైట్, మనకు DSCకి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే మనకు తొందరలోనే రాబోతుంది. ఇంకో విషయం గమనించండి, మీరు జూలై 17 నుండే ఎగ్జామ్స్ అని మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలి. తప్పకుండా మీ ప్రయత్నం ఇటు చేస్తూనే ఎగ్జామ్ మాత్రం జూలై 17 నుండే ఉంటుందనేది మనసులో ఉంచుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా చేయండి. సిలబస్ కంప్లీట్ కాని వాళ్ళు కంప్లీట్ చేసుకోండి, అయినా వాళ్ళు రివిజన్ చేయండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, క్వశ్చన్స్ మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు అంత ఎక్కువగా బెటర్గా ఉండే అవకాశం ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. 2018 క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి. అంతకంటే ముందు 2012లో సో సిలబస్ వేరే ఉంటుంది, ఓల్డ్ సిలబస్ అది, అయినా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నేను అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. దాదాపుగా 1998 అప్పటి నుండి క్వశ్చన్ పేపర్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ మందికి ఈ యొక్క సమాచారం తెలిస్తే ఎక్కువ మంది మెయిల్ చేసే మీరు మెయిల్ అయితే ఈ విధంగా చేసే ప్రయత్నం చేయండి. కొందరు అభ్యర్థులు మెయిల్ చేయడం జరిగింది ఈ విధంగా. ఇక్కడ చూసుకున్నట్లయితే, తెలంగాణ DSC పరీక్షల గురించి తెలంగాణ విద్యాశాఖ వారికి నమస్కారం. నేను DSC exam కొరకు ప్రిపేర్ అవుతున్నాను సార్. దయచేసి తెలంగాణలో జూలై 17 నుంచి 31 వరకు నిర్వహించబోయే పరీక్షలను సమయం చాలా తక్కువగా ఉన్నందున సన్నద్ధం అవ్వడానికి సమయం ఇస్తూ వాయిదా వేయగలరు. అలాగే DSC exam ఆన్లైన్లో కాకుండా OMRతో ఆఫ్లైన్లో ఎగ్జామ్ నిర్వహించండి అంటూ వేడుకుంటూ, ఇటీవల జరిగిన ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్ల ద్వారా ఏర్పడ్డ ఖాళీలను ఈ DSCలోనే కలిపి లక్షలాది DSC అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. సో ఈ విధంగా మీరు మెసేజ్ టైప్ చేసి మెయిల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క మెసేజ్ నేను వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేస్తాను. ఒక అభ్యర్థి ఆల్రెడీ మెయిల్ చేయడం జరిగింది, అది నాకు మెసేజ్ చేయడం జరిగింది. అందుకే నేను మీతో ఇది షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా మొత్తం సమాచారం దీంట్లో ఉంది. సో మీరు కూడా ఇదే విధంగా సమాచారాన్ని టైప్ చేసి మెయిల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.